ఎటు? ఇటే గేట్కి వెళ్ళా. అంటే మన ఫస్ట్ గేట్కి వెళ్ళి నుంచే ఇంకా ఫస్ట్ గేటు బొమ్మ అది లేదు, పెద్ద బొమ్మ. Slow slow.
ఇప్పుడు రేపు రాజ్యాంగం దినం అమలు చేయాలా? గవర్నమెంట్ ఇది ప్రభుత్వ ఆధీనంలోనే జరుగుతుంది. అలాంటప్పుడు దాన్ని
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత.
భారత రాజ్యాంగాన్ని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి అమలు కోసం కమిటీ ముందు పెట్టినటువంటి ఆమోద దినంగా ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు పల్నాడు జిల్లాలో నరసరావుపేట హెడ్ క్వార్టర్ అయినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మహిళలు తరపున ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఇందాక అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశానికి 76 సంవత్సరాలు రాజ్యాంగం అమలు చేసి స్వతంత్రం వచ్చి పూర్తి అవుతున్నా కూడా ఈ వర్గాలకు ఇంకా పూర్తిగా న్యాయం జరగట్లేదని వాస్తవం. ఏదైతే అంబేద్కర్ గారు ఆశించినటువంటి ఫలితాలు ఉన్నాయో, వారు ఏదైతే ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు, వారికి కావాల్సిన ఫలాలు అందించాలని చెప్పి చెప్పారు. దానికి అందించడంలో ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి పరిపాలకులు పూర్తిగా విఫలమయ్యారనేది వాస్తవం. అది ఈ రోజు కూడా కూటికి లేకుండా, గుడ్డకు లేకుండా, కనీసం జీవించడానికి కూడా హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఈ వర్గాలు జీవిస్తా ఉన్నాయి. మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో కానీ, విద్య కానీ, వైద్యం కానీ, మరి వాళ్ళు ఉండటానికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. ఆ రకంగానే ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్లయితే మరీ ముఖ్యంగా మరి గిరిజనులు, ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వారి మీద, వారు జీవిస్తున్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అడవుల మీద మరి దేశంలో పరిపాలిస్తున్నటువంటి పరిపాలక కన్నుబడి మరి కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి, భూస్వామ్య వర్గాలకి కట్టబెట్టడానికి, పెద్ద పెద్ద వర్గాలకి అక్కడి నుంచి ఖాళీ చేయాలని చెప్పి వాళ్ళని దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళని హత్యలు చేస్తా ఉన్నారు. మనం చూసాం మణిపూర్ లో ఏం జరిగింది అనేది. రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులని, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గన్లు తీసుకొని కాల్చి మహిళలను అయితే మొత్తం గుడ్డలు ఊడదీసి ఊరేగింపు చేసి దారుణంగా నెట్ పని చేయకుండా 3 నెలల పాటు నిర్బంధించి ఆ రకమైన దాడి చేసినటువంటి పరిపాలన భారతదేశంలో మనం చూస్తా ఉన్నాం. కనుక రాబోయే కాలంలో ఈ వర్గానికి న్యాయం జరగాలి అంటే స్వతంత్ర పోరాటంలో ఎవరైతే పోరాటం చేశారో భగత్ సింగ్ నాయకత్వంలో ఆ రోజు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకుల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ వర్గాలు మళ్ళా ఈ భారతదేశంలో ఈ వర్గాలకి స్వేచ్ఛ స్వతంత్రం రావాలని చెప్పి వాళ్ళ హక్కులు కలిగించాలని చెప్పి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. ఆ రకంగా రాబోయే కాలంలో మనం ఆ సిద్ధానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని అందరూ మరి ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ తెలియజేసుకుంటున్నాం మనం.
ఈరోజు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత స్వాతంత్ర్యం వచ్చినటువంటి ప్రతి దేశానికి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక రాజ్యాంగం అవసరమైనప్పుడు ఈ దేశంలో వేల సంవత్సరాలుగా వెలివేతకు, అంటరాంతరానికి, అస్పృశ్యతకు గురికాబడుతున్నటువంటి అస్పృశ్యత వర్గాల్లో నుండి వచ్చినటువంటి ఆణిముత్యం కోట్లాది భారతీయుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 3 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాయాలని ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో చైర్మన్ గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నియమిస్తే ఆనాడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాలుగా 3 సంవత్సరాల కాల వ్యవధి భారత రాజ్యాంగాన్ని రాసే అవకాశం ఇస్తే ఈ దేశం కాదు ప్రపంచ దేశాలు గర్వించదగ్గటువంటి మేధావిగా తన మేధావితనాన్ని గుర్తించుకునే విధంగా ప్రపంచ దేశాల్లో కన్నా అతి పెద్ద రాజ్యాంగాన్ని ఈ దేశానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాల వ్యవధిలో ఇంకా కొన్ని రోజుల సమయాన్ని ఆ యొక్క ప్రభుత్వానికి మిగిల్చి ఈ రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు నేటికి 75 సంవత్సరాలు దాటి 76వ సంవత్సరంలోకి భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి రోజుగా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగాన్ని కొనియాడుతూ ఉంటే, నేడు ఆ రాజ్యాంగానికి తూట్లు పొడిచేలాగా, నేడు ఆ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేలాగా దళితులకి, గిరిజనులకి, బహుజనులకి, మైనారిటీ వర్గాలకి ఉండబడినటువంటి హక్కుల్ని, చట్టాలని కారు రాస్తున్నటువంటి కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు భారత రాజ్యాంగాన్ని పాటించకుండా వాళ్ళు మనుధర్మ శాస్త్రాన్ని పాటిస్తూ ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడుతా ఉన్నారు భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి సందర్భంగా. మరి ఈ పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో జిల్లా హెడ్ క్వార్టర్ గా ఉండబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని 76 సంవత్సరాల భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం కడిగే పరిస్థితి, తుడిసే పరిస్థితి, శుభ్రం చేసే పరిస్థితి లేదంటే ఇక్కడ ఉండబడేటటువంటి యంత్రాంగం, అధికార యంత్రాంగం ఏ విధంగా ఉందో ఒకసారి గమనించాలి. గతంలో చెప్పా మున్సిపాలిటీల వాళ్ళకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ఆమోద దినోత్సవం నవంబర్ 26, రాజ్యాంగం అమలైన దినోత్సవం జనవరి 26, ఏప్రిల్ 14 గారు పుట్టినరోజు ఐక్యరాజ్య సమితితో సహా అంబేద్కర్ గారి పుట్టినరోజుని జ్ఞాన దినోత్సవంగా ప్రకటించమని చెప్తే, అలాగే డిసెంబర్ 6 అంబేద్కర్ గారు మరణించిన రోజు, కేవలం 4 కార్యక్రమాలు మాత్రమే సంవత్సరంలో అంబేద్కర్ గారికి సంబంధించినవి వస్తా ఉంటే కనీసం అంబేద్కర్ గారికి సంబంధించిన కార్యక్రమాలు గుర్తుపెట్టుకోవడంలో ఈ యొక్క యంత్రాంగం, ప్రభుత్వంలో ఉండబడినటువంటి అధికారుల యంత్రాంగం ఏ విధంగా నిర్లక్ష్యంగా ఉన్నారో మనం గమనించాలి. దీన్ని ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఉండబడినటువంటి మీడియా, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులని ఎండగట్టినటువంటి పరిస్థితి తీసుకురావాలి. అంబేద్కర్ గారికి ఇచ్చే గౌరవం ఇదేనా అని మున్సిపాలిటీని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడటం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించండి. ఆ రోజు అంబేద్కర్ గారు కేవలం 10 సంవత్సరాల రిజర్వేషన్స్ ఉండాలని చెప్తే, 10 సంవత్సరాలు నిస్వార్థంగా నిష్పక్షపాతంగా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్తే, ఏ రిజర్వేషన్ అందక ఇంకా కూటికి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, సరైనటువంటి ఇల్లు లేక ఎంత మంది ఈ దేశంలో ప్రజలు ఇంకా డైలీ లేబర్లుగా బ్రతుకుతున్నారో ప్రభుత్వాలు గమనించాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే మేము ఒకటే మాలమహానాడుగా, గిరిజన సంఘాలుగా, మహిళా సంఘాలుగా, ప్రజాస్వామ్యవాదులుగా అడుగుతా ఉన్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని భుజాన్ని పెట్టుకోవడం కాదు, రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఆర్టికల్స్ ని భుజాన్ని పెట్టుకోండి. ఆర్టికల్స్ ని పెట్టుకొని మనువాదాన్ని దూరం చేయండి. ఆ యొక్క ప్రతి పౌరుడు సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో ఆర్థికంగా సమానత్వాన్ని పొందే దిశగా పరిపాలన జరిగినప్పుడే నిజమైనటువంటి అరుదైనటువంటి గౌరవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అని తెలియజేస్తూ, 76 సంవత్సరాల భారత రాజ్యాంగంలో మేమంతా భాగస్వాములై, మేమంతా ఎక్కడో మూతికి ముట్ట కట్టి ముడ్డికి తాట కట్టి నిలబడినటువంటి జాతుల నుండి నేడు ఈ జిల్లా కేంద్రంలో తెల్ల చొక్కాలు వేసుకొని ఈ రోజు ఈ విధంగా పెద్ద ప్రదర్శన చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మా తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి మరోసారి ఘన నివాళులు తెలియజేస్తూ, ఎవరైనా అంబేద్కర్ విస్మరిస్తే, ఎవరైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గనక అవమానపరిస్తే వాళ్ళని ఖబర్దార్, మీ పార్టీలను భూస్థాపితం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి అంబేద్కరిజాన్ని గ్రామ గ్రామ తీసుకెళ్ళడానికి మా సంఘాలు మానమానాలు నిరంతరం ప్రజలతో మమేకమై ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.